Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 31వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఈ నెలలో మరి చివరి సంత అని చెప్పుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, మరి ప్రతి శుక్రవారం జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటరకం సేద పెద్దలు వచ్చి మనం ప్రతి వారం అర్థంగా వస్తుంది. నేను మీకు ప్రతి వారం చెప్పే విషయం ఇది. ఫ్రెండ్స్, మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దామండి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఇద్దరు వెనక భాగం ముందు భాగం దూరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తారా కాడి రేటు? 1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. పల్లని సగలుపునాయా? పల్లని సగలుపునాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రమేష్.
రమేష్. రైతులేనే వ్యాపారమా? రైతులేనే. భరోసా బాగున్నాయా సేద్యానికి?
కొండన్నీ వేసావు, గడమన్నీ బాగుపోతున్నాయి.
బాగోతున్నాయి. రైట్. మీ నెంబర్ చెప్తానా మరి? మొబైల్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా?
97 01 95 71 లాస్ట్ 05 మరి.
01 95 71 05.
రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన కిలార్ కాట్ అని చెప్పుకోవచ్చు. ఎంత మీవేనా?
మనమేనప్పా.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఆర్ఆర్ ఉండవు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవప్పా 85 చెప్తా.
85,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయంటే మంచి సైజు గల కిలార్ కాడ్ అని చెప్పొచ్చు. 85,000, 85,000కు చెప్తున్నారండి. బాబుతున్నాయా గిలాలు భరోసా?
మాట రెండు పక్కల ఎక్కడైనా కట్టుకున్నాను.
రెండు రెండు పక్కల వస్తాయంట. అలాగే ఈ కాడ నీదేనా?
ఇక్కడ ఇవి 72 చెప్తా.
ఇవేం చెప్తున్నారు? 72,000, 72,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ ఇదేనా? ఆదోని గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అయ్యప్ప.
అయ్యప్ప. ఈ రెండు కాడలు ఈ వారానికి ఆ కాడి మీవేనా? అవునండి. మీ నెంబర్ చెప్తాను మరి?
నెంబర్ తెలియదు.
ఐడియా లేదంటవా? మరి ఎంత రేట్? 85, మరి ఫిక్స్డ్ 75 పైన?
75 అట్లా.
బేరం ఉంటుంది 75.
అటు ఇటు.
ఓకే ఓకే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఏనా మీవేనా? ఈ రెండు కాడినా? ఆ సింగిలా? అవునవును. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? 92,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి 92,000, 92,000 చెప్తున్నారంటే. పలానా సగలుపునట్టువేనా?
ఎడం పక్కది ఆరుబల్ మలుపులో. అది సింగిల్ ఇది ఏం చెప్తున్నారు ఏది రేటు?
ఏదో 45 చెప్పాను.
45,000, 45,000. ఎక్కడి నుంచి వచ్చారు?
బైచిగారు.
బైచిగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. ఈ వారానికి మూడేనా?
ఈ వారం మూడేనా.
నెంబర్ చెప్పిన.
6303.
6303.
9651.
9651.
91.
లాస్ట్ 91. గెలలు బాబోతున్నాయి కానీ ఇవి?
భరాసా కట్టుకున్నాక దుడ్డు.
అంతే అంటే రైట్. ఫ్రెండ్స్ మరి చూద్దామండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్.
దెబ్బతిని ఇంకో జతకి అది ఎంత మానేసి కూడా మానలేదు. ఇచ్చి 42,000 కాదు. దీనికి
అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మీడియం సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దని చెప్పుకోవచ్చు. ఇది సింగిల్ అయితే కానీ ఒకటే ఉంది. ఇది ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
ఒకటి. 65.
65,000. ఫ్రెండ్స్ మరి దీని రేటు వచ్చేసి 65,000, 65,000కు చెప్తున్నారండి. ఏ పక్క వస్తే చేద్దాం రానా? గెలంలో ఏ పక్క వస్తుంది ఇది?
ఎడపక్క.
కుడి పక్క ఏమన్నా?
కుడి పక్క బాగా ఎద్దు బాయ్.
ఆ ప్రసంగం ఎడం పక్క భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నానాత్పల్లి.
నానాతుపల్లి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కర్నూలు ముక్కప్ప.
మూకప్ప. మరి బేరం మాట్లాడచ్చు రేట్లో, ఫిక్స్ రేట్ ఏం కాదు కదా?
సేమ్ లేదు, మాట్లాడొచ్చు.
మీ నెంబర్ చెప్తానా మరి?
5,000 అటు ఇటు.
మొబైల్ నెంబర్ చెప్తావా?
80.
80.
96.
96.
93.
93.
08.
08.
57.
లాస్ట్ 57. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నా. మరి భరోసా అయితే గ్యారంటీస్ ఉన్నారు ఎడం పక్క. మరి కాల్ నేరుగా కాంటాక్ట్ చేయండి. రైతులే కదా?
రైతులేను.
అదే.
మీ ఆట మీరు చూసుకోండి, వాడు ఎట్లా ఉన్నది ఎట్లా వాడు చెప్పారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒక 4 పళ్ళతో కానీ ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడీల యొక్క వెనుక భాగం ముందు భాగం మరి వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
మావేనా.
ఏం చెప్తున్నారు కాడి రేట్నా?
98,000 చెప్పాను.
98,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 98,000, కేవలం 98,000 చెప్తున్నారండి. ముర్రాలతో ఉన్నాయి కదా పొట్టలతో.
ఉండే ఉండే ఉండే.
ఇది 4 పళ్ళ
అది 6, ఇది 4 పళ్ళు.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్కన 6 పళ్ళతో కుడి పక్కన 4 పళ్ళతో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కోసిగి నుంచి వచ్చాం.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
వ్యాపారం.
ఇదొక్క కాడేనా ఈ వారానికి?
ఒక్కొక్క కాడే.
ఇదొక్క కాడే. మరి ఫిక్స్ రేటు 85 పైన లోపల అటు మాట్లాడుకోవచ్చు.
పైనే.
85 అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
అట్లా.
మీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. మీ నెంబర్ చెప్పిన.
93.
93.
47.
47.
19.
19.
83.
83.
99.
లాస్ట్ 99. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. ఏనా మీవేనే?
అవును.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10 చెప్పాను.
1.10. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. పలానా సాగులిపినట్టువే బాబుతో నాకిలాలు భరోసా.
ఉన్నాయి. అయ్యా గళం గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇవి అక్కడ కోసుకో.
మీది కోసికేనా? కర్నూలు జిల్లా. మీ పేరు?
హనుమంతుడు.
ఇది ఒక్క కాడేనే ఈ వారానికి?
ఈ మూడు కాడలు మన.
ఈ మూడు కాడీలు మీవేనా? అవునా ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కిలారి కాడి కాంటాక్ట్ చేసాం కదా, ఈ కాడి కానీ అలానే ఈ కాడి కానీ అలానే ఈ కాడి కానీ ఏ కాడి చేసినా మరి నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
90.
90, 95, 95,000.
95.
రైట్. రెండు అరవలతోనే ఉన్నాయా? ఓకే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన కమ్మలు తిన్న కాశీమాని గురించి అయితే మరి చెప్పనవసరం లేదండి. మరి ప్రతి వారం చూస్తుంటారు కదా మరి వారి వీడియోలు అరుదుగా. నమస్తే కాశీమానా.
చెప్పనా?
ఇవే మనమేనా?
మనమేనా?
అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. ఈ కాడేనా ఇంకేమైనా సింగిల్ ఉందా? ఇది ఒకటి సింగిల్. ఏం చెప్తున్నారు ఇది?
అది 75 చెప్పు.
75,000, 75,000.
గరం పెట్టు దీన్ని.
అంతే అండి. తిప్తాను.
పెట్టమన్నారా ఏరే వాళ్ళు?
అవునవునా?
గరం పెట్టమని చెప్పారు.
బాబోతున్నా గెలం భరోసా ఇది?
భరోసా బాగుపోతుంది. రాయి ఎక్కుతుంది, రాయి.
రాయికి వస్తుందా?
రాయికి వస్తుంది.
అవునా? ఏ పక్క వస్తానా?
రెండు పక్కల పోతుంది.
అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి దీని గ్యారంటీ అయితే వారు చెప్తున్నారు కదా. మంచి సైజులో అలాగే గోధుమ పూల వరుసతో మంచి దిట్టంగా ఉంది ఎద్దు అయితే అనిపిస్తుంది మీకు కూడా. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
కమ్మలు తిన్నాను మరి.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి రామంజన్ మరి కాడి కానీ సింగిల్ కానీ ఏది నచ్చినా మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. ఇవి గెలాలు భరోసా బాగున్నాయి కదా?
గ్యారంటీ.
మీ నెంబర్ చెప్పిన మరి.
63 00 53 88 58.
63 00 53 88 Last 58. Right friends, మరి చూస్తున్నారండి, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఎన్ని బలతో ఉన్నాయి?
4 6.
ఏది నాలుగు పళ్ళు ఉంది?
ఇది 4 అది 6.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కన 4 పళ్ళతో, ఎడమ పక్కన 6 పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు కదా. పళ్ళ సైజు ఉన్నాయి. అలానే దాంతోపాటు ఇది సింగిల్ అయితే ఉందట. ఇది ఎన్ని పళ్ళతో ఉందా?
6 పళ్ళు ఉందా?
6 పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు అయితే రేట్ ఇది?
60 చెప్పు.
65,000, 65,000. అలాగే ఈ కాడి
మంచి
అని చెప్తున్నాడా? మీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతకూరు.
సంతకొల్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.25 చెప్పినాం.
1.25, 1,25,000. ఇది 4 పళ్ళ?
4 పళ్ళు 6 పళ్ళు.
6 పళ్ళు. అవును బాబుతోనే భరోసా సేద్యానికి?
గ్యారెంటీ ఇస్తాం.
అవునండి. మీ పేరు?
రెండు పక్క వస్తుంది, ఒక పక్క గ్యారెంటీ ఫుల్ వస్తుంది.
అవునవునా. మీ పేరు?
నా పేరు గిరీష్.
ఈరేష్ అన్న చెప్పినాడు అంత అడ్రస్. మీ నెంబర్ చెప్పు.
ఏ చక్రా నంబర్ వస్తుంది. 97 04 20 85 56.
97 04 20 85 లాస్ట్ 56. రైట్. వస్తున్నానా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఏనా మీవేనా?
మనమేనా?
ఏం చెప్తున్నా కడి రేటు?
1.30 చెప్తున్నా.
1.30 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నాడు. మీరు పళ్ళ విషయానికి వస్తే మరి మలపలతో ఉన్నాయట.
కడపలు మలుపు.
అవునవునా? కాకపోతే భరోసా చేద్దానికి.
పనికి ఇంకా మంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడే మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఇదొక కాడే నైవారానికి అయితే?
ఈ కాడే అమ్మినా ఒక కాడే.
అవునవునా? అవునవును. మీ నెంబర్ చెప్పునా?
89 78 98 47 90.
89 78 98 47 లాస్ట్ 90. రైట్. మరి చూస్తున్నారంటే మీకు వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. ఏనా మీవేనా?
నావేనా?
ఏం చెప్తాను కడి రేటు?
1.25 చెప్తే.
1.25 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారండి. ఎద్దులు అయితే మంచి బిగ్ సైజులో ఉన్నాయి. పళ్ళని సౌకర్యన్నాయి కదా.
సౌకర్యం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీద్పురము.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడి ఇక్కడ సపరేట్ అనా ఒకరివేనా?
ఏ సపరేట్ సపరేట్.
సపరేట్. అదే అదే అదే. మీ పేరు?
నరసింహుడు.
నరసింహుడు. రైట్. గిల్లలేం బాబోతున్నాయి కదా.
ఏ గేలాలు నంబర్ 1 కట్టి చూసుకున్నాయి.
నెంబర్ 1 అంటే మీ నెంబర్ చెప్పను.
మసీద్పురం అన్న.
మీ మొబైల్ నెంబర్ చెప్పను.
96 52 56 46 09.
96 52 56 46 లాస్ట్ 09. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
మనమేనా?
ఏం చెప్పినారు కడి రేటు?
1.35 చెప్ప.
1.35 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా 2 అరబలతో ఉన్నాయా?
ఆర్ఆర్ పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసలదొడ్డ.
బస్సులదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడవరు మండలం.
మీ పేరు?
మంజునాథ.
మంజునాథ్. మీ నెంబర్ చెప్పండి.
96 76 85 09 55.
96 76 85 09 55. గిరాలు బాగోతున్నాయా?
గెలలు బాగోతాయి.
అదే అదే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.48 చెప్తుంది.
1.48 ఫ్రెండ్స్. మన ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి 1,48,000, 1,48,000గా చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా మలుపులతో ఉన్నాయి.
కడపలు ఇప్పుడు వేసినాం. మలుపులు గ్యారంటీ.
బాబోతున్నాయా గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వంద వాళ్ళ.
వందువాగిలి, కర్ణాటక వాసులు కదా?
కర్ణాటక.
అవునవును. ఇదొక కాడేనా మీ అంటే కదా?
ఇదొకటే, ఇదొకటి.
అవునవును. మీ పేరు?
దౌలత్ దౌలత్ దౌలత్.
దౌలత్. మీ నెంబర్ చెప్పిన.
96 4 22 13 40 7 లాస్ట్ 07.
96 4 22 13 40 లాస్ట్ 7. రైట్. ప్లస్ మరి ఈ విధంగా ఉన్నాయి. రిటర్న్గా మాట్లాడుకోండి.
బ్లాక్ కట్ కిలార్ మహారాజ్ చర్చి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి చూస్తున్నారు కదా, మరి సైజు రేట్ అయితే నడుస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, పళ్ళ సైజ్ కానీ పాల పాలు కానీ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో ఆల్రెడీ ఉదయాన్నే కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు చేత ఎద్దులు కనిపిస్తున్నాయండి మీకు.
రెండు పక్కల ఉన్నత్రానా.
ఏనా మీవేనా ఇవి? ఏనా మీవేనా?
మావేనా.
అవునవునా. ఏం చెప్తున్నారు కడి రేటు?
అన్న, 1.25 చెప్పినాం.
1.25, 1,25,000. పల్లాని సౌకర్యమే కదా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడితోటనా, కడితోట.
కడితోట మండలం దానికి?
అదనే.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులేనా.
సేద్యానికి అయితే గ్యారంటీనా?
సేద్యం గ్యారంటీ.
ఇసుక బండ్లు ఏమన్నా?
ఇసుక పనులేము, తోలేము.
ప్రస్తుతం సేద్యం గ్యారంటీ.
సేద్యం గ్యారంటీ.
మీ పేరు?
మా పేరు రాజు.
రాజు. మీ నెంబర్ చెప్పండి.
అన్న, 91 822 498 19.
91 822 498 Last 19. Right. 77. అదే అదే అదే. రైట్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ఒకటే తక్కువ.